సంగారెడ్డి పట్టణంలోని పన్నెండో వార్డు మంజీర ఆసుపత్రి సమీపంలోని శ్రీనగర్ కాలనీలో నివాసముండే ఒక బాలుడిపై ఈ నెల ఒకటో తేదీన వీధి కుక్కలు దాడి చేయగా తీవ్ర గాయాల పాలయ్యాడు. బాలునికి తీవ్ర గాయాలు కావడంతో స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించి చికిత్స చేయించామని అన్నారు. తమ కాలనీలో కుక్కల బెడదను నివారించాలని కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు పన్నెండు వార్డు కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాలనీవాసులు వినతిపత్రం అందచేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రాజేందర్ రెడ్డితో పాటు శ్రీనగర్ కాలనీ ఇరవై రెండు వార్డు కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇంచుమించు ఒక పది కుక్కలు
అవునవును,
అయితే ఇది వన్ ఇయర్ కిందనే మున్సిపల్ వాళ్ళు వచ్చింది.
స్టెరిలైజేషన్ చేయడము ఏదో చేయాలి.
అది చేసి సార్, అయితే ఏమైంది సార్, అది చేయడం వల్ల అవి అట్లనే ఉంది, ఇంకా పెరుగుతలేవు, ఇంకా తగ్గుతలేవు, ఎక్కువగా గల్లీలో.
మళ్ళీ మళ్ళీ ఒకటి మళ్ళీ ఒక డ్రైవ్ పెట్టాల్సి ఉంది. అందులో ఏమైనా ఈ రేబీస్ అట్లా ఏమైనా ఉన్నాయా?
సమయానికి ఒక ఆయన వచ్చింది సార్.
పన్నెండో వార్డు ఉంది. ఈ ఏరియాలో నిన్న పిల్లలు ఆడుకుంటుంటే ఈ కుక్కలు మంజీరా హాస్పిటల్ వెనకాల అనమాట, శ్రీనగర్ కాలనీ. అవి మాది మన డాగ్ డాగ్ది మన టీం లేదా ఇక్కడ మనకి? ఏ ఏరియాలో పంపించండి. ఈ ఏరియాలోనే కాదు, ఒకసారి మొత్తం ఏరియాలో ఒకసారి. అదే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా ఇది పంపించి వాళ్ళు అది దాన్ని మళ్ళీ స్టెరిలైజేషన్ చేస్తామా, దాన్ని మళ్ళీ వేరే ఏం చేస్తామా అనేది చూడాలి. ఇది ఎందుకంటే ఇది ఇట్లా చాలా ఉన్నాయి. మనం మనం బైపాస్ రోడ్లో కూడా చూసినాం, మనం మనం వెళ్ళి చూసినాం. మన వాళ్ళు దాన్ని ప్రాపర్గా చేయకపోయేసరికి మనకు ఇది ఏమవుతుందంటే పాపులేషన్ పెరుగుతుంది. సో ఎన్ని ఉన్నా కానీ మన అందులో మళ్ళీ రేబీస్ ఉన్న ఎఫెక్టెడ్ ఉన్నాయి ఉంటాయి. దాన్ని ఖచ్చితంగా దాన్ని ట్రీట్మెంట్ అనేది చేయాలి, లేకపోతే దాన్ని డిస్కార్డ్ అనేది చేయాలి. ఎందుకంటే అది ఇది మళ్ళీ కంటేజియస్, అది మన పక్క పక్క కుక్కలకు కూడా దాన్ని ఇది చేస్తుంది. ఇక్కడ లోకలేనా? నేను మాట్లాడతాను కొన్ని నిమిషాలు.
ఇట్లా తిప్పండి అన్న రిపోర్ట్, ఇట్లా తిప్పండి. ఇట్లా కన్వర్టెడ్ పట్టుకోండి.
అన్న రాజన్న.
మేము సంగారెడ్డి పట్టణం పన్నెండవ వార్డుకు సంబంధించి నిన్న గత రెండు రోజుల క్రితము శ్రీనగర్ కాలనీలో ఒక చాలా పెద్ద అపాయం, మన సంగారెడ్డి పట్టణం మొత్తంలో కూడా కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. గత వన్ ఇయర్ నుంచి మేము మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్లో కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాకపోతే దీనిపై ఎలాంటి చర్యలు ఇప్పటివరకు తీసుకోలేరు. నిన్న రెండు రోజుల క్రితము ఒక ఆరు సంవత్సరాల బాలుని శ్రీనగర్ కాలనీలో ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా కనీసం ఒక పది కుక్కలు అటాక్ చేసి చాలా గాయపరిచాయి. పక్కన ఇంట్లో నుంచి సమయానికి ఒక అతను బయటికి రావడం వల్ల ఆ పిల్లగాడు త్రుటిలో ప్రాణాపాయ స్థితి నుంచి తప్పుకు తప్పించుకున్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. చాలా గాయాలైనాయి. కాబట్టి ఇది కమిషనర్ గారికి ఆల్రెడీ మేము వన్ ఇయర్ నుంచి చెప్పాను. కాకపోతే ఇంకా పరిష్కారం దొరుకుతలేదు. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి వారికి తెలియజేద్దామని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఈరోజు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై వెంటనే కలెక్టర్ గారు దృష్టి సారించి సంగారెడ్డి పన్నెండో వార్డు మాత్రమే కాదు, సంగారెడ్డి పట్టణం మొత్తం కూడా ఈ కుక్కల యొక్క తీవ్రంగా ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా తొందరలో దీనికి పరిష్కారం చూపెడతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఒంటరిగా బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఈరోజు సంగారెడ్డి పట్టణం ఉంది. కాబట్టి దీనిపై వెంటనే అధికారులు దృష్టి పెట్టి దీ సమస్యకు పరిష్కారాన్ని చూపెడతారని ఆశిస్తున్నాను.
పోతిరెడ్డిపల్లి గ్రామంలోని శ్రీనగర్ కాలనీ, నాగార్జున కాలనీని మంజీరా హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో ఉంటాయి. అక్కడ అనేకమంటే చాలా ఈ కుక్కల బెడద ఒక కొన్ని ఒక సంవత్సరం నుంచి చాలా విపరీతంగా ఏర్పడింది. కొన్ని ఒక గుంపులు గుంపులుగా పది పది ఇరవై ఇరవై కుక్కలు వచ్చి అసలు చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ బయటికి రావాలంటే చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. అవి ఒకేసారి పది పది కుక్కలు అటాక్ చేసి చాలా నిన్ననే ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. ఒక చిన్న పిల్లవాడు, ఆరు సంవత్సరాల పిల్లవాడిని ఒకటేసారి పది కుక్కలు వచ్చేసి చాలా డ్యామేజ్ చేసినాయి. అతన్ని చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. మరి ఇంతకుముందు కూడా మా కౌన్సిలర్ గారు మున్సిపల్ సమావేశాల్లో కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ఎటువంటి ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. ఆ యొక్క సమస్య అట్లనే ఉన్నది. చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు అక్కడ. మరి ఈరోజు కూడా ఇక్కడ మేము కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాము. ఈ సమస్య పరిష్కారం అయ్యే దిశగా వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పేసి వారితో మేము కోరుకుంటున్నాము.